గురజాడ అప్పారావు తెలుగువారంతా గర్వించదగ్గ గొప్ప దేశభక్తి గేయం రచించారని, నేటి విద్యార్థులంతా దాన్ని నిరంతరం చెప్పుకోగలిగేలా నేర్చుకోవాలని ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు అన్నారు. శ్రీకృష్ణదేవరాయ హైస్కూల్లో గురజాడ అప్పారావు 162వ జయంతి సందర్భంగా మహనీయుల ఆశయాల బాటలో నవచైతన్యం కార్యక్రమంలో భాగంగా గురజాడ విగ్రహానికి నవచైతన్యం కన్వీనర్ పి ఆంజనేయులు నివాళులర్పించారు. కార్యక్రమానికి హాజరైన ఏలూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఎం తిరుపతిరావు బృందం, హైస్కూల్ టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు 600 మంది గురజాడ అప్పారావుకు జోహార్లు చెప్పారు. అనంతరం మ్యూజిక్ టీచర్ జి శిరీష ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులంతా దేశమును ప్రేమించమన్న గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు, నవచైతన్యం కార్యక్రమం కన్వీనర్ పి ఆంజనేయులు మాట్లాడుతూ, ప్రపంచంలో ఏ దేశమైనా తమ భాషలోకి మార్చుకుని జాతీయ గీతంగా పెట్టుకోగలిగిన అర్హత గురజాడ రాసిన దేశమును ప్రేమించమన్న కలిగి ఉందని మహాకవి శ్రీశ్రీ చెప్పారని అన్నారు. విద్యార్థిని విద్యార్థులంతా ఈ గేయాన్ని, దాని భావాన్ని తెలుసుకోవాలని, అందుకు టీచర్లు ప్రయత్నించాలని చెప్పారు. గాంధీనగర్ మున్సిపల్ హైస్కూల్లో జరిగిన సభలో బి సోమయ్య, ఏఆర్డీజీకే హైస్కూల్లో గంగాభవాని, హనుమాన్ జంక్షన్ మానవతా ఆఫీసులో ఎం కోటేశ్వరరావు, శార్వాణి పబ్లిక్ స్కూల్లో why Nirmala, K జనని, బాలికల హైస్కూల్లో మేతర అజయ్ బాబు, ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఎం అజయ్ బాబు, ఎం అశోక్ ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం తరపున పాల్గొన్నారు. ఆయా పాఠశాలల హెడ్ మాస్టర్లు అధ్యక్షత వహించారు.
ప్రోత్సహించేలాగా ముందుకెళ్ళాలి అని చెప్పి. Thank you all. At least ఎవరి గురించి మనం మాట్లాడుకున్న ఎంతసేపు ఎవరన్నా చెప్పాలి.
మరి ఆ విధంగా గురజాడ అప్పారావు గారు కానీ, గిడుగు రామ్మూర్తి గారు కానీ, వీరిద్దరు కూడా తెలుగు భాష అభ్యున్నతి కోసం, సమాజంలో మరి సంఘ సంస్కరణ ఉద్యమాల కోసం, మార్పు కోసం ఎంతో కృషి చేశారు. మరి ఈరోజు కూడా మనం అందరం కూడా వరకట్నం అనే ఒక దురాచారానికి ఎదుర్కొంటా ఉన్నాం. ఇప్పుడు ఆడపిల్లల పెళ్ళిళ్ళు కావాలంటే ఏం కావాలి? ఎంత చదువు చదువుకున్నప్పటికీ, ఆఖరి కలెక్టర్ అయినప్పటికీ కూడా కట్నం ఇవ్వకపోతే పెళ్ళి జరగట్లేదు. అవునా కదా? ఎవరన్నా మీ ఇళ్ళల్లో మీ చుట్టుపక్కల కట్నం ఇవ్వకుండా పెళ్ళిళ్ళు అవుతున్న పరిస్థితి ఏమైనా ఉందా? ఎవరన్నా ప్రేమించి తల్లిదండ్రులు ఒప్పుకుంటేనో, లేకపోతే తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే బయటికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటేనో, అలాంటిది ఏదన్నా మినహాయింపేమో తప్ప, మరి ఈరోజు కులము, మతము, వరకట్నం ఇట్లాంటి అనేక దురాచారాలు ఈరోజు కూడా మన సమాజాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఆ రోజు కన్యాశుల్కం అయితే ఈరోజు వరకట్నం అనేది దురాచారంగా ఉంది. చట్టం వచ్చింది, వరకట్న దురాచారాన్ని నిషేధ చట్టం అనేది వచ్చింది, కానీ అమలవుతుందా? ఎవరు సాక్ష్యం చెప్పరు. ఇచ్చే వాళ్ళు.
ఎక్కువ మంది మహిళా మందులే ఉపాధ్యాయులుగా ఉన్నారంటే ప్రధానమైన కారణం గురజాడ అప్పారావు గారు. ఆయనే కాకుండా ఆయన మిత్రుడైనటువంటి గిడుగు రామ్మూర్తి గారు కూడాను తెలుగు భాషని మృత భాషగా కాకుండా జనులందరిలో కూడాను ఎల్లవేళలా కూడా అర్థమయ్యే భాషగా తయారు చేసినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో గురజాడ అప్పారావు గారు ప్రధాన వ్యక్తిగా చెప్పొచ్చు. ఆయన రాసినటువంటి, ఇప్పుడు తెలుగు భాష చెప్పినట్ల ఆయన కన్యాశుల్కం, దిద్దుబాటు.